ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరో సంచలనాత్మక నిర్ణయాన్ని అయితే ప్రకటించడం జరిగింది. డ్వాక్రా మహిళలందరికీ కూడా మరియు 40 సంవత్సరాల నిండి ఉన్న మహిళలందరికీ కూడా మనకి వైయస్సార్ చేయూత ద్వారా 18,750 రూపాయలు అనేవి ఫిబ్రవరి 16వ తేదీన అయితే విడుదల చేయబోతున్నారు. ప్రతి ఒక్కరి ఖాతాలో ఇప్పటికే డబ్బులు జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేస్తున్నారు. గ్రామాల్లో ఇప్పటికే గ్రామ వార్డు వాలంటీర్లు, వార్డుల్లో వార్డు వాలంటీర్లు అయితే అందరూ కూడా ఈ 40 సంవత్సరాల నిండి ఉండి 60 సంవత్సరాల లోపు ఉండే మహిళల దగ్గర ఈకేవైసీ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది కాబట్టి వాళ్ళకు సంబంధించి ఈ వేలిముద్ర సేకరణ అనేది జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా ఫిబ్రవరి 16వ తేదీన డబ్బులు అయితే పడతాయి. ఇక అదేవిధంగా ఈకేవైసీ ఎవరైతే చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరూ కూడా ఒకసారి మీ పేరు అనేది మీ దగ్గరలో సచివాలయంలో అంటించి ఉంటారో అక్కడికి వెళ్ళి నోటీస్ బోర్డు అయితే చెక్ చేయండి. ఇక నెక్స్ట్ చూస్తే డ్వాక్రా మహిళలందరికీ కూడా వైయస్సార్ ఆసరా కింద డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అవి మీ అకౌంట్లో పడ్డాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చివరి విడతగా ఈ డబ్బులు అనేవి జమ చేశారనమాట. వైయస్సార్ ఆసరా ద్వారా మీరు ఈ డ్వాక్రా గ్రూపుల మీద ఎంతైతే లోన్ తీసుకుని ఉన్నారో ఆ లోన్ మీద వచ్చే వడ్డీ మొత్తాన్ని కూడా జగన్ గారు అయితే మాఫీ చేయడం జరుగుతుంది. అంటే నేరుగా ఎవరైతే లోన్ తీసుకున్నారో ఆ మహిళ ఖాతాలోకి ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి. వెంటనే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి.